అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఘుమఘుమలాడే పప్పుచారు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ కమ్మని పప్పుచారు నేను చెప్పిన measurements ప్రకారం చేసి చూడండి. అన్నమంతా ఈ పప్పుచారుతోనే తినేస్తారు, అంత అద్భుతంగా ఉంటుంది. ముందుగా 100 గ్రాములు అంటే ఈ చిన్న గ్లాసు కందిపప్పు తీసుకోండి. అలాగే ఒక చిన్న స్పెషల్ టిప్, ఇందులో ఒక్క టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. ఈ కందిపప్పు పచ్చిశనగపప్పుల్ని శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు ఒక హాఫ్ లీటరు నీళ్లు పోసుకుని ఒక అరగంట సేపు ఈ కందిపప్పుని నానబెట్టుకోవాలి. నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో పప్పుని ఉడికిస్తున్నాను. మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా నార్మల్గా అయినా పప్పుని ఉడికించుకోవచ్చు. మనకి పప్పు నానేలోపు మనం ఒక బౌల్లో ఒక పావు లీటర్ నీళ్లు తీసుకుని చిన్న నిమ్మకాయంత చింతపండు వేసి మనం నానబెట్టుకోవాలి. మనకి పప్పు ఉడికేలోపు చింతపండు నానిపోయి ఉంటుంది రసం తీసుకోవటానికి. పప్పుచారు ఎప్పుడు చేసుకున్నా సరే ఉప్పు కారం పులుపు కరెక్ట్గా పడ్డాయంటే అంతకు మించిన అద్భుతమైన వంట మరొకటి ఉండదు. కుక్కర్లో పెట్టి పప్పుని ఇలా మనం మెత్తగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా ఉడికించుకోండి, మాడిపోతే పప్పు కాటు వాసన వస్తుంది. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికించుకున్న పప్పుని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసి మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. చాలామంది ఎనుపుతూ ఉంటారు, అలా ఎనపటం వల్ల చెక్కబద్దగా ఉంటుంది. అలా పప్పులుసుకు చేసుకుంటాం. పప్పుచారుకి ఎప్పుడూ కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే పప్పుచారు చిక్కగా అలాగే కమ్మగా కూడా ఉంటుంది. ఎంత మెత్తగా అంటే ఫైన్ పేస్ట్, జస్ట్ మనం ఒక్క 2 మినిట్స్ మిక్సీ పడితే మనకి ఇంత మెత్తగా వచ్చేస్తుంది. చూసారు కదా, కుక్కర్ అడుగున అస్సలు అడుగు పట్టలేదు. ఇప్పుడు పప్పుచారులో కావలసిన కూరగాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని, ఒక పెద్ద టమాటో, అలాగే ఒక కొత్తిమీర కట్ట, ఒక గుప్పెడు కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్, ఒక ములక్కాడ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని ఫ్లేమ్ ముందు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసి అందులో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను ధనియాలు, ఒక 2 ఎండుమిరపకాయలు మధ్యకి తుంచిన ముక్కలు వేసుకుని ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న కరివేపాకులో నుంచి కొంచెం కరివేపాకు తీసి ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, అలాగే ములక్కాడ, క్యారెట్, పచ్చిమిర్చి, టొమాటో. పప్పుచారు ఒక్కసారి ఇలా చేసి చూడండి. ముక్కలన్నీ ఇలా ముందే తాలింపులో మనం ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం గిన్నె మీద కొంచెం వారగా ఇలా ఒక ప్లేట్ మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు దాన్ని కుక్ అవ్వనిద్దాం. ఈలోపు మనం చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. చింతపండు పులుసు మనం ఇలా తీసేసి పెట్టుకుంటే పని ఫాస్ట్గా అయిపోతుంది. ఈలోపు మనం గిన్నె మీద ఉన్న మూతని తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు ట్రాన్స్లూసెంట్ వచ్చి ఉంటాయి. ఈ స్టేజ్ వరకు మనకి తాలింపులో వేగాలి. కూరగాయలు కమ్మగా ఉంటాయి. తాలింపు వాసనంతా కూరగాయలు తీసుకునే. మీరు ఇలా ఒకసారి పప్పుచారు ట్రై చేయండి. దీనికి మనం ఎండింగ్లో తాలింపు పెట్టాం, స్టార్టింగ్లోనే తాలింపు పెట్టేస్తున్నాం కాబట్టి మనం తీసుకున్న చింతపండు పులుసునే ఇప్పుడు మనం ఈ ముక్కల్లో పిండేసుకోవాలి. చూస్తున్నారుగా, నేను వీడియోలో చూపించిన విధంగా చింతపండు పులుసు పిండుకోండి. ఆ తర్వాత మనం ముందే ఉడికించి మిక్సీ పట్టి ఉంచుకున్న పప్పు ముద్దని ఇందులో వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్లు యాడ్ చేసుకోండి. మనం చింతపండు పులుసులో పావు లీటర్ నీళ్లు పోసాము. ఇప్పుడు మనం అడిషనల్గా ఒక ముప్పావు లీటర్ నీళ్లు పోస్తున్నాం. మనకి మళ్ళీ ఉడికిన తర్వాత పప్పుచారు చిక్కబడిన తర్వాత మనకి పప్పుచారు దిగుతుంది కాబట్టి మనం చూసుకుని వాటర్ పోసుకోవాలి. కొంతమంది పప్పుచారు మరీ పల్చగా తింటారు. అలా పల్చగా తింటే టేస్ట్ తెలియదు. పప్పుచారు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు నేను 2 టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ సరిపోకపోతే మీరు టేస్ట్ చేసి తర్వాత ఇంకొంచెం వేసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని ఇప్పుడు పప్పుచారుని మనం మరగనివ్వాలి. స్టవ్ ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పప్పుచారు తుకతుక మరుగుతూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడిపోయే స్మెల్. ఒకప్పుడు ఈ పప్పుచారుకి పెద్ద ఫ్యాన్ బేసే ఉండేదండి మా ఇంట్లో. చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లల్లో ఎవరికి చిన్న పాపలు పుట్టినా అన్నప్రాసన అయిన దగ్గర నుంచి రోజు గిన్నెలు తీసుకొచ్చి మా అమ్మతో ఈ పప్పుచారు పెట్టించుకొని తీసుకెళ్ళి, మీ పప్పుచారుతోనే మా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, రెక్క చేశారు అని చెప్తూ ఉండేవాళ్ళు. అంత రుచిగా ఉంటుంది ఈ పప్పుచారు. ఈ పప్పుచారు తేట వేసి పిల్లలకి నెయ్యి వేసి అన్నం కలిపి పెడితే గిన్నెడన్నం తినేస్తారు. పప్పుచారు ఉడికింది అనటానికి గుర్తు మనకి ఇలా క్యారెట్ ముక్క, మునక్కాయ ముక్క ఉడికిపోతే మనకి పప్పుచారు ఉడికినట్టే. ఇలా పప్పుచారు తెరల కాగుతున్నప్పుడే మనం ఇక కట్టేసే ముందు చిక్కదనం సరిచూసుకుని, ఉప్పు కారాలు సరిచూసుకుని కొత్తిమీర వేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు ఈ పప్పుచారుని ఒక బౌల్లోకి తీసి అలా వేడి వేడి అన్నం, ఆ వేడి వేడి అన్నంలో ఒక నేతి చుక్క ఇలా ఈ పప్పుచారు వేసుకుని పక్కన అప్పడాలు వడియాలు లాంటివి పెట్టుకుని లేదా ఏదైనా ఫ్రైతో తింటే ఇక ఉప్పు చేప అయితే చెప్పనే అక్కర్లేదులేండి, అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు చెప్పడం మర్చిపోవద్దు. మీకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మరో మంచి రెసిపీతో కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్నో మంచి మంచి వంటలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.